అండి, మాది కటావారిపాలెం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. వెరైటీ వచ్చేసి కార్తికేయ వాళ్ళది చాణిక్య ఫైవ్ ఎయిట్ ఫైవ్. అయితే సీడు మనం రెండు ఎకరాలు వేసాం. రెండు ఎకరాల్లో బాగుంది. ఒకటే ఒకటే కోత కోసాం. యాభై క్వింటాల నుంచి యాభై క్వింటాల దాకా అయింది. తాలు కూడా చాలా తక్కువ, రెండు టిక్కీల కన్నా కాదు. పక్కనే కుప్ప రాసి పోసే ఉంది. మనం చెప్పే మాటలోనే అర్థమైంది, పక్కన రాసి అవ్వపడుతుంది. దీన్ని బట్టి వెరైటీ కలర్ కానీ క్వాలిటీ కానీ బాగుంది. ఒకటే కోత అండి. ఒకటే కోత వచ్చేసి యాభై క్వింటాల పైన అయితే, పచ్చికాయలు వచ్చేసి చేలో ఒక ఎనిమిది క్వింటాలు అవ్వచ్చు.
ఇంకా మళ్ళీ సెకండ్ కటింగ్ ఎనిమిది క్వింటాలు అవుతాయి చేలో.
ఏడు చేలో కూడా ఒక ఎనిమిది క్వింటాలు దాకా అవుతాయి.
ఓకే.
అది వచ్చే సీడ్ మట్టి బాగుంది. నేను మందులు కూడా ఆపి దగ్గర దగ్గర మూడు నెలలు అవుతుంది, అయినా బాగానే ఉంది. ఇది విషయం. అది ఏ తగ్గిత్తనం
సైజు ఎలా ఉందండి? డ్రై కానీ ఆరుదల కానీ సైజు ఎలా ఉంది
ఆరుదాలు కూడా బాగానే ఉంది. తాళ్ళు కూడా చాలా తక్కువ, చాలా తక్కువ అంటే చాలా తక్కువ. అది విషయం.
అమ్మా? మీరు చెప్పండి అమ్మా, తాలు ఎలా ఉందమ్మా?
తాలు అసలు లేదండి. మొత్తం ఒక అరవై క్వింటాలు, యాభై ఐదు క్వింటాలు అయితే రెండు టిక్కీలు అవుతాయి. తాలు అసలు లేదు. బాగా సైజు గీజు బాగా సైజు బాగుందండి.
సైజు ఎలా ఉందమ్మా?
సైజు బాగుంది, కలర్ బాగుంది, బాగా క్వాలిటీ బాగుంది, బాగుంది.
కలర్ కూడా సైజు బాగుంది. సరే, ఇంట్లో కూడా మీ వాళ్ళతో చెప్పండి అమ్మా. చెప్తారా?
చెప్తామండి, చెప్తాం, బాగుంది.
ఓకే ఓకే
ఇంట్లో వాళ్ళందరూ బాగుంది అంటున్నారు.
ఓకే.
బాగుంది అంటున్నారు. ఈ ఊరకనే ఎండిపోతాయి ఒక రోజుకే.
డ్రై కూడా ఆరుదల కూడా మంచిగా ఎండిపోతాయి, సైజు ఉంది.
ఆరుదల బాగుంది. సైజు బాగుంది.
ఓకేనమ్మా.